కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించింది. ఇది ఓన్లీ ఆధ్యాత్మిక సంబంధించింది.
ఇక్కడ బ్రహ్మకుమారి వాళ్ళు.
Welcome to media. నేను మీ శ్రీను. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మా సిటీలో ఫార్మా ల్యాబ్ ఎక్స్పో అనేది ఈరోజు రెండో రోజు చేరుకుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇక్కడ స్టాల్స్ సందర్శించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. సో మనతో పాటు ఆర్ట్ బయోకెమ్ లిమిటెడ్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అసలు వీళ్ళు పెట్టిన స్టాల్ ఏంటనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నించారు. చెప్పండి సార్, అసలు ఏంటి స్టాల్?
Thank you. మాది art Biochem Private Limited, Hyderabad based CRO CDMO company. మేము ఆధునికమైన డ్రగ్స్ని గిట్టుబాటు ధరలలో మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. మా కంపెనీ ఉద్దేశం ఏంటంటే త్వరగా డ్రగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి with all compliance to USFDA, EU చేసి రెగ్యులేటరీ పరంగా మార్కెట్లో ప్రవేశపెట్టడం. ప్రస్తుతానికి మేము జుబ్లెంట్ బయోసైన్సెస్, జుబ్లెంట్ గ్రూప్కి పనిచేస్తున్నాము. హెటిరో గ్రూప్కి వాళ్ళకు కూడా మా ఇంటర్మీడియట్స్ ఇస్తున్నాము. సో ఇక్కడ కొత్త బిజినెస్ ఆపర్చునిటీస్కి వచ్చాము. బాగా మంచిగా వచ్చింది.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి అంటే ఈ స్టార్ట్అప్ చేసి? మీరు ఎన్ని ఇయర్స్ నుంచి స్టార్ట్అప్?
మేము ఈ స్టార్ట్అప్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. లాస్ట్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాము. కానీ ఫుల్లీ ఆపరేషనల్ లాస్ట్ నవంబర్ నుంచి చేస్తున్నా. కానీ మాకున్న నెట్వర్క్ ద్వారా మాకు చాలా ప్రాజెక్ట్స్ వచ్చి మేము అవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎఫ్ మాంక్, క్రౌన్ ఈథర్ లాంటి కష్టమైన ప్రాజెక్ట్స్ మేము ఆన్ టైం డెలివరీ చేసామండి ఇప్పుడు దాకా.
ఇప్పుడు ఈ ఎగ్జిబిషన్కి వచ్చిన తర్వాత, ఈ ఎక్స్పోకి వచ్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఎంప్లాయీస్ కావచ్చు, మీతో మాట్లాడడం జరిగింది. సో ఎలా అనిపిస్తుంది సార్?
స్టూడెంట్స్ తో మాట్లాడిన తర్వాత చాలా మోటివేషన్ గా ఉంటుందండి. అంటే we are also looking for young talent. మాకేంటంటే ఒక మెకానికల్ వేలో వచ్చి చేసే వాళ్ళు కాకుండా who can perform their ideas. మేము ఒకవేళ ఒక స్టూడెంట్స్ వచ్చి నా దగ్గర ఈ ఐడియా ఉంది, ఒక మాలిక్యూల్ నేను డెవలప్ చేసి ఇస్తాను అంటే వాళ్ళకి మేము అన్ని సహకారాలు ఇస్తామండి మా ల్యాబ్ లో.
చూస్తా ఉంటే ఇప్పుడు నిర్వాహకులు చెప్పినట్టుగానే ఏదైతే ఎక్స్పో ఉందో, ఈ ఎక్స్పో అనేది ఎంప్లాయీస్ మాత్రమే కాదు, స్టూడెంట్స్కి ఇది ఒక న్యూ టెక్నాలజీ తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి, అలాగే వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి నిర్వాహకులు ఏ విధంగా అయితే చెప్తున్నారు, ఇక్కడ ఉన్న స్టాల్స్ వాళ్ళు కూడా అదే విధంగా చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధాకర్తో శ్రీను, ఎస్జీ మీడియా.
మార్కెటింగ్ వచ్చింది కదా.